పిల్లలు, ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటంటే పేనుకు పెత్తనమిస్తే రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్ళిందంట. కథ మొదలెడదామా? అనగనగా ఒక అడవిలో అన్ని జంతువులు ఎంతో హ్యాపీగా జీవిస్తూ ఉన్నాయి. వాటితో పాటు ఈ పేను కూడా జీవిస్తూ ఉంది. పేను చాలా చిన్న జీవి అవటాన దానిని ఎవరూ పట్టించుకోరు. దానితో పేనుకి బాగా కోపం వచ్చి అందరి మీద విరుచుకుపడుతూ ఉంటుంది. ఒకానొక రోజు కుందేలు కలిసి, పేనుబావా పేనుబావా, ఎందుకు నువ్వు అంత కోపంతో ఉన్నావు అనగా, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, నన్ను ఒక జంతువుల లెక్కలో వేసుకోవడం లేదు అని నాకు చాలా బాధగా ఉంది అని చెప్పగా, కుందేలు, ఇదిగో ఇటుగా వెళ్తే గృహలో ప్రకృతి మాత ఉంటుంది, ఆమెని నువ్వు తపస్సు చేసి వరం కోరుకుంటే నీకు కావలసిన వరం ఇస్తుంది అని చెప్తుంది కుందేలు. దానితో పేను, అవునా, అలాగే నేను వెళ్ళి తపస్సు చేసి ఆ ప్రకృతి మాతను అనుగ్రహించుకొని వరం అయితే తీసుకుంటాను అని చెప్పి పేను బయలుదేరిందంట పిల్లలు. ఇక పేను కొండగృహ వైపు బయలుదేరి వెళ్ళి అక్కడ చెట్టు కింద తపస్సు చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసిందంట పిల్లలు. దానితో ప్రకృతి మాత పరవశించి ప్రత్యక్షమయ్యి, పేను నీకు వరం ఏం కావాలో కోరుకో అని అడగగా, పేను పేరాశతో, నీ అడవిలో నేనే రాజ్యమేలాలి, అన్ని జంతువులు కూడా నశించిపోవాలి, నేను మాత్రమే ఉండాలి, అలాంటి వరం ఇవ్వు తల్లి అని అడిగిందంట. ఇలాంటి వరం ఇవ్వడానికి కుదరదు, కానీ నీకంటూ ఒక ప్రత్యేకమైన అడవిని ఏర్పరుస్తాను అని చెప్పి అందరి తలలలో నువ్వు ఒక పేనులా జీవించి నీ సంతతి మాత్రమే ఉండే విధంగా చూసుకోవచ్చు అని చెప్పేసి ఒక వరం అయితే ఇచ్చిందంట పిల్లలు. దానితో పేను వరగర్వంతో విర్రవీగిపోతూ జంతువులు మనుషులు అందరి తలలలో తన సంతతిని పెంచుకుంటూ వృద్ధి చేసుకుంటూ అందరికీ దురద వంటి మరియు కష్టాన్ని కలిగిస్తూ ఉండగా ఈ యొక్క సమస్య రాజుగారి దగ్గరికి చేరిందంట పిల్లలు. ఇకపోతే ప్రతి ఒక్కరి తలలో పేలు ఎక్కువైపోయి పేల బాధ భరించలేకపోతున్న ప్రజలు రాజుగారికి ఈ సమస్యకి ఏమన్నా పరిష్కారం వెతకండి అని చెప్పి మొరపెట్టుకున్నారంట. దానితో రాజు మంత్రి గారిని పిలిచి, మంత్రి, దేశ దేశాల నుంచి ఈ పేలు నశించటానికి ఏదైనా మందు తెప్పించమని చెప్పగా మంత్రి గారు పేల మందునైతే తెప్పిస్తారంట పిల్లలు. దానితో ఈ విషయం తెలిసిన పేను కోపంతో ఊగిపోతూ రాజుగారి మీదకి యుద్ధాన్ని ప్రకటించిందంట. అయితే పేనేంటి నా మీదకి యుద్ధానికి రావడమేంటి అని చెప్పి రాజు నవ్వుకున్నాడంట. దానితో పేనుకి ఇంకా కోపం వచ్చి అడవిలో నడుచుకుంటూ రాజుగారి కోట వైపు బయలుదేరిందంట పిల్లలు. దాంతో కోపంగా ఊగిపోతూ వెళ్తున్న పేనును చూసి బండరాయి పేను కోపంతో ఊగిపోతూ అడవిలో చాలా ఉగ్రంతో బయలుదేరి వెళ్తుండగా బండరాయి చూసి, ఏంటి పేను బావా ఇంత కోపంతో ఊగిపోతూ ఎక్కడికి బయలుదేరావు అని క్వశ్చన్ చేసిందంట. దాంతో పేను, నేను రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నీవేమన్నా రాగలవా అని అడిగితే, ఓ ఎందుకు రాను పేను బావా, కంపల్సరీ వస్తాను నీతో అని చెప్పేసి బయలుదేరిందంట. ఇక పేను బండరాయి ఇద్దరూ కలిసి వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో కర్ర కనిపించిందంట. ఏంటి బండరాయి పేను ఇద్దరూ కలిసి ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నారు అని అడగగా, కర్రబావా కర్రబావా, నేను రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నీవేమైనా సహాయం రాగలవా అని అడిగిందంట పేను. దాంతో రమ్మని చెప్పి అనగా కర్ర, బండరాయి, పేను ఈ ముగ్గురు కలిసి మళ్ళీ బయలుదేరి వెళ్తున్నారంట పిల్లలు అడవిలో. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళినాక తేలు కనిపించిందంట. ఓహో, కర్ర, బండరాయి, పేను ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగిందంట. తేలుబావా తేలుబావా, రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్తున్నాను నేను, నీవేమన్నా సహాయం రాగలవా అని అడిగితే, ఓ ఎందుకు రాను, వస్తాను అని చెప్పి తేలు కూడా జాయిన్ అయిందంట. ఇంకా అందరూ కలిసి బయలుదేరి అడవిలో మార్గం మధ్యలో వెళ్తూ ఉండగా గాడిద కనిపించిందంట. గాడిద, ఏంటి అందరూ కలిసి ఎక్కడికో బయలుదేరినట్టున్నారు అని చెప్పి అడగగా పేను, రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వేమైనా సహాయం చేయగలవా గాడిద బావా అని అడిగితే, ఓ ఎందుకు చేయను, నేను వస్తాను అని చెప్పి గాడిద కూడా వీళ్ళతో పాటు బయలుదేరిందంట పిల్లలు. దాంతో అడవి మధ్యలో బండరాయి, కర్ర, తేలు, గాడిద, పేను అందరూ కలిసి బయలుదేరి వెళ్తుండగా పులి కనిపించిందంట. దాంతో భయంతో అందరూ ఏంటి పులిబావ ఎదురొచ్చాడు అని చెప్పి వణికిపోతున్నారంట. ఎక్కడికి? అడవిలోంచి అందరూ కలిసి బయలుదేరారు నాకు చెప్పకుండా, ఈ అడవికి రాజును నేను, నాకు తెలియకుండా ఎక్కడికి వెళ్తున్నారు అని పులి అనగా పేను దగ్గరికి వెళ్ళి, పులిబావా పులిబావా, రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్తున్నాము, నా సహాయార్థం వీళ్ళందరూ వస్తున్నారు, నిన్ను పిలుచుకుని వెళ్దామని ఇలాగా వచ్చాము, అలాగే నువ్వే ఎదురొచ్చావు పులిబావా అని చెప్పేసి పేను పొసికిందంట. దానితో పులి సంతసించి, ఓ నన్ను పిలవడానికే వచ్చారు అందరూ అని చెప్పి నేను కూడా వస్తాను పదండి అని చెప్పేసి బయలుదేరిందంట. ఇక అందరూ కలిసి రాజకోట దగ్గరికి బయలుదేరి వెళ్లారు. తర్వాత పేను, బండరాయి బావా బండరాయి బావా, నువ్వు ఎక్కడ ఉంటావు అంటే, నేను కోట గుమ్మం పైన నుంచుంటాను అని చెప్పిందంట. గాడిద బావా గాడిద బావా నువ్వు ఎక్కడ ఉంటావు అంటే, నేను కోట గుమ్మం బయట కాస్త దూరంలో రాజుగారు వచ్చేది చూసి చెప్తాను అందంట. ఓ కర్రబావా కర్రబావా నువ్వు ఎక్కడ ఉంటావంటే, రాజుగారి కోటలో లోపల మూలకి నక్కి ఉంటాను అని చెప్పిందంట. మరి తేలుబావా నువ్వు ఎక్కడ ఉంటావు అంటే, రాజుగారి పాదరక్షలలో దాక్కుని ఉంటాను అని చెప్పిందంట. పులిబావా పులిబావా మరి నువ్వు ఎక్కడ ఉంటావు అంటే, తలుపు పక్కన నక్కి ఉంటాను అని చెప్పిందంట. ఇక దానితో పేను సంతోషించి రాజుగారి తలగడ కింద నేనుంటాను అంటూ వెళ్ళి దాక్కుందంట. ఇక రాజుగారు రాజ అంతఃపురానికి బయలుదేరి వస్తున్నాడంట. ఈ అలికిడి చూసి గాడిద అని అరిసిందంట పిల్లలు. దాంతో బండరాయి లేచి నుంచుందంట. రాజుగారు వస్తున్నారు హో అనుకొని బండరాయి సిద్ధంగా ఉందంట. రాజుగారు లోపలికి రాగానే బండరాయి డొల్లుకుంటూ వచ్చి రాజుగారి నెత్తి మీద పడిందంట. అమ్మా అని అరుస్తూ రాజు లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్లి తలుపు తీయగానే పులి గాండ్రమన్నదంట. దానితో చూసి బాబోయ్ పులి అని చెప్పి లోపలికి పరిగెత్తగా మూలన నక్కి ఉన్న కర్ర 4 దెబ్బలు వేసిందంట. దానితో అలా సొమ్మసిల్లి పడిపోయిన రాజు అలా సొమ్మసిల్లి రాజు పడకపోయినా పడిపోయాడంట. దాంతో పేను వచ్చేసి రాజుగారి తలలో దూరి ఓ కుట్టేస్తుందంట. ఈ బాధ భరించలేక మంత్రిగారి దగ్గరికి వెళ్దామని చెప్పి రాజు కోట బయటకు వచ్చి పాదరక్షలు తొడుక్కోగానే తేలు కుట్టిందంట. దాంతో అమ్మ తేలు కుట్టింది, ఈ రోజు నాకేదో మూడింది, నా మీద శత్రువులు ఏదో పన్నాగం పన్నారు అని చెప్పి మంత్రి గారి దగ్గరికి రథం కట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళాడంట రాజు. దానితో మంత్రి గారు బాగా ఆలోచించి, మనకి శత్రు సైన్యం అయితే ఎవరూ లేరు రాజా, మనం కొత్తగా పేలను సంహరించడానికి మందునైతే తెప్పించాము, అయితే ఇది ఆ పేను పని అయి ఉండవచ్చు అని చెప్పేసి రాజుగారికి చెప్పగా, రాజుగారు ఇంత చిన్న జీవి అయి ఉన్న పేను నన్ను ఇంత హింస పెట్టింది అని చెప్పేసి, చూసావా మంత్రి, మనము పేనుకి పెత్తనం ఇస్తే ఎలా ఉంటుందో చూసావు కదా, ఇలా పేను కూడా వరాలు పొంది మన మీద ఇలా హింస పెట్టడానికి రెడీ అయింది. కాబట్టి మనము స్థాయికి తగిన వాళ్ళకి స్థాయికి తగిన వరాలే ఇవ్వాలి, స్థాయికి తగ్గట్టుగానే ఉంచాలి అని చెప్పేసి మంత్రి గారితో చెబుతూ, ఈ పేలనన్నిటిని సంహరించండి మంత్రి గారు, లేదంటే మన రాజ్యాన్ని, ఈ మన రాజుని అందరినీ కూడా బ్రతకనివ్వు అని చెప్పేసి చెప్పి మంత్రి గారితో వెళ్ళిపోయాడంట రాజా. ఇది పేను యుద్ధానికి వెళ్ళిన కథ పిల్లలు. నచ్చితే కనుక Lakkamma kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.